హాయ్, హలో, నమస్తే. మన ట్రస్ట్ తరఫున మొట్టమొదటిసారిగా ఇల్లు కట్టిస్తున్న ఇల్లు చిన్నగా పూర్తయిందండి. నేను వెళ్ళినప్పుడు అంతా చిన్న చిన్న వీడియోస్ తీసి పెట్టాను అనమాట. అంటే మొన్న ఒక వీడియో తీసి పెట్టాను కదా, మళ్ళీ అది ఇప్పదీయడం స్టార్ట్ చేయడం అంతా. తర్వాత మళ్ళీ మొన్న వెళ్ళినప్పుడు మళ్ళీ ఒక వీడియో తీశానండి. బాగా జరుగుతూ ఉంది పని. గోడలన్నీ లేసేసాయి, రేకులు కూడా వేసేసారు. మేమందరం కూడా మొన్న వెళ్ళి చూసి వచ్చాము. మీకు కూడా ఒకసారి చూపిద్దాము అని అంతా ఈరోజు నేను చిన్న వీడియో పెడుతున్నాను. అంటే మనకు ఫండ్ ఇచ్చిన వాళ్ళందరూ ఇలా చూస్తే సంతోషంగా ఫీల్ అవుతారులే అని నేను ఈ వీడియో చిన్న వీడియో పెడుతున్నానండి. అంటే నేను యాక్చువల్గా మొత్తం అయిపోయింది ఇల్లంతా, కింద గచ్చు కూడా వేసేసారు, రేకులు వేసేసారు. తర్వాత నేను సోమవారం పెట్టుకుందాం అనుకున్నానండి. అంతే ఇంట్లో పోవడం, పాపం వాళ్ళు బయట గుడ్డ అది పట్టేసుకొని ఉన్నారు కదా, మళ్ళీ కొంచెం ఏదో వర్షాలు వచ్చినట్టున్నాయి, సోమవారం ఇచ్చేద్దాంలే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేద్దాం, పాలు పొంగించి అవి ఆ ఏరియాలో వాళ్ళందరికీ ఏదన్నా స్వీట్స్ కానీ ఏదైనా భోజనాలు కానీ అలా పెట్టేసి అనుకున్నాను నేను యాక్చువల్గా. తర్వాత ఆమె చెప్పిందంట, అయ్యో సోమవారం బాగలేదమ్మా, అది ఏదో చెవితంట. మనకేమో ఆ సెంటిమెంట్ ఏం లేవు, పోనీలే వాళ్ళ సెంటిమెంట్ల ప్రకారం, అంటే వాళ్ళు ఉండేవాళ్ళు కదా, వాళ్ళ సెంటిమెంట్ ప్రకారం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో సరేలే సోమవారం వద్దులే అని చెప్పి బుధవారం బాగుందని బుధవారం పెట్టుకున్నానండి. ఇళ్ళల్లో చేద్దాము. మొత్తం అయిపోయింది, రేకులు వేసేసారు, కింద ప్లాస్టింగ్ కూడా అయిపోయింది. ఇంకా బయట కొంచెం నేను వెళ్ళినప్పుడు కొంచెం బయట కూడా వాళ్ళ కొంచెం ప్లాస్టింగ్ చేస్తే బాగుంటుందని అనేసి మళ్ళీ చెప్పొచ్చాను అనమాట. బయట కూడా ప్లాస్టింగ్ చేసేయండి, అది లోపల ప్లాస్టింగ్కు వాళ్ళు అదేసారు, గ్రావెల్ వేసి తొక్కించి ప్లాస్టింగ్ చేయడానికి అదంతా రెడీ చేస్తున్నారు. అప్పుడు వీడియో ఇది. ఇప్పుడు మటుకు ప్రస్తుతానికి ప్లాస్టింగ్ అంతా అయిపోయింది. బయట మటుకు కొంచెం వరండా ఉంటుంది కదా బయట, అక్కడ మటుకు కొంచెం ప్లాస్టింగ్ చేయాలి. ఇంకా లైట్ ఒక రెండు లైట్లు పెట్టించేద్దాం అనుకున్నాం. ఫ్యాన్ ఇప్పిద్దాం అనుకున్నాము, ఫ్యాన్ ఉందంట వాళ్ళకి ఆల్రెడీ, ఉంటే ఎందుకు లేండి అనిపించింది. దాని బదులు మనం వేరే వస్తువు ఏదైనా తీసేయచ్చు కదా. సరే అతను ఫోన్ మళ్ళీ వెళ్ళామన్నమాట, మా అందరం వెళ్ళాము, అందరం వెళ్ళి చూసామన్నమాట. తలుపు పెట్టేశారు, లోపలికి వేసేసారు, రేకులు వేసేసారు, తర్వాత కింద ప్లాస్టింగ్ కూడా అయిపోయింది. బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది నీట్గా. ఇది వంటకనమాట. వంటకు చిన్న బండ పెట్టేసాము. ఇక్కడ ఏదైనా సామాన్లు పెట్టుకోవడానికి చిన్న చిన్న బండలు పెట్టించేసామండి. చాలా బాగా వచ్చింది ఇల్లు. మన సంస్థ తరఫున మొదట మొట్టమొదటిసారిగా ఇల్లు కడుతున్నాము. ఒకటి ముప్పై అంకణం వచ్చిందనమాట ఇల్లు మొత్తం, ఒకటి ముప్పై అంకణం వచ్చింది. అంకణం మామూలుగా ఇప్పటికే నాకు లక్ష ఇరవై ఐదు వేల వరకు నేను ఇచ్చున్నాను అతనికి. ఇంకెంత ఇవ్వాలో తెలియదు, నేను ఇంకా లెక్క చూడలేదు, లాస్ట్ లెక్క చూడాలి. ఇది బయట ఉంది కదండి, ఇట్లా ఇది బయట కదా, ఈ బయట అంతా కొంచెం ప్లాస్టింగ్ చేయమని చెప్పానమాట.
ఇది రోడ్ వస్తుంది. ప్లాస్టింగ్ చేస్తే బాగుంటుంది పాపం వాళ్ళకు మట్టిగా ఉండకుండా అని చెప్పొచ్చాను. అది రేపు అయిపోతుంది పని. యాక్చువల్గా సోమవారం అనుకున్నాను, ఇప్పుడు బుధవారం పెట్టుకుంటానండి. ఏంది నాకు ఏం వాళ్ళకి మంచిగా ఒక పాలు పొంగిచ్చేసి ఆ వీధిలో వాళ్ళకంతా కొంచెం ఏదో భోజనాలు పెట్టేద్దాం అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఉండేవాళ్ళు కదా అనిపించింది. అందుకని బుధవారం సాయంత్రం పెట్టుకున్నాను. అంటే గురువారం నుంచి మా ఇంట్లో మా తమ్ముడు కూతురు పెళ్ళి పెట్టుకున్నాను. గురువారం నుంచి నేను బిజీ అయిపోతాను. బుధవారం సాయంత్రం పెట్టుకుందాం అనుకుంటున్నానండి. మళ్ళీ మీకు ఆ రోజు వీడియో పెడతాను.